నమస్తే అండి, welcome to Triveni's kitchen. Andhra special అయిన Aratikaya vepudu ఎలా తయారు చేసుకోవాలో నేను ఈ వీడియోలో చూపిస్తున్నాను. ఇదైతే చాలా టేస్టీగా వచ్చిందండి. నాకైతే నాకైతే నచ్చింది, మా ఇంట్లో వాళ్ళకు కూడా నచ్చిందండి. ఒకసారి తప్పకుండా మీరు ట్రై చేయండి. ఈ వేపుడు సైడ్ డిష్లోకైనా, చపాతీలోకైనా, అలాగే లంచ్ బాక్స్లోకైనా పెట్టొచ్చండి. ఇప్పుడు మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా అరటికాయలు అండి, నేను మూడు అరటికాయలు తీసుకున్నాను. ఇప్పుడు ముందు భాగం వెనుక భాగం ఇలా కట్ చేసుకుని దానిపైన ఉన్న చెక్కు మొత్తం తీసేసుకోవాలి. తీసుకున్నాక ఒక గిన్నె తీసుకొని అందులో వాటర్ వేసుకుని అలాగే అందులో కల్లుప్పు కూడా వేసుకోవాలి. కల్లుప్పు వేసుకున్నాక ఈ చెక్కు తీసుకున్న అరటికాయలను చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఉప్పు వేసుకున్న వాటర్లో వేసుకోవాలండి. వేసుకొని ముక్కలన్నీ ఒకటికి రెండు సార్లు బాగా కడుక్కోవాలి. అలాగే రెండు పచ్చిమిరపకాయలను కూడా కట్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టుకొని అందులో ఆరు నుంచి ఏడు టేబుల్ స్పూన్ల దాకా ఆయిల్ అయితే వేసుకున్నాను. ఆయిల్ కాగాక ఇప్పుడు ఆవాలు జీలకర్ర వేసుకున్నాను. ఇవి చిటపటమన్నాక రెండు టేబుల్ స్పూన్ల పచ్చిశనగపప్పు కూడా వేసుకున్నాను. పచ్చిమిర్చి అలాగే కరివేపాకు కూడా వేసుకోవాలి. అలాగే అరటికాయ ముక్కలను కూడా వేసుకొని కలుపుకోవాలి. ఇప్పుడు అర టేబుల్ స్పూన్ పసుపు కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి. కలుపుకున్నాక ఒక ఐదు నిమిషాల పాటు మూతను పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సీ గిన్నె తీసుకొని అందులో ఐదు ఎండు మిరపకాయలను వేసుకోవాలి. అలాగే మూడు టేబుల్ స్పూన్ల ఎండు కొబ్బరి, ఒక టేబుల్ స్పూన్ ధనియాలు, ఒక టేబుల్ స్పూన్ నువ్వులు, అలాగే నాలుగు వెల్లుల్లి రెమ్మలు, ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర, అలాగే ఉప్పును కూడా వేసుకోవాలి. ఉప్పు వేసిన క్లిప్ మిస్ అయింది. వీడియోనైతే స్కిప్ చేయకుండా చూడండి, లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలా బరకగా మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు వేగుతున్న ఈ అరటికాయలో ఈ మసాలాను వేసుకొని అడుగంటకుండా బాగా కలుపుకోవాలండి. నాన్ స్టిక్ ప్యాన్ అయితే అడుగంటదు, అలాగే వేరే ఐరన్ ఐరన్ ప్యాన్ అయితే అడుగంటుతుంది. కలుపుకొని ఒక ఐదు నిమిషాల పాటు మూతను పెట్టుకోవాలి. ఐదు నిమిషాల పాటు మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. ఇది చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ దాకా అందరికీ నచ్చుతుందండి. అందరికీ నచ్చే డిష్ ఇది. అయ్యిందండి Aratikaya vepudu. ఇప్పుడు సర్వింగ్ ప్లేట్లో సర్వింగ్ చేసుకున్నాను. చపాతీలో మాత్రం అదిరిపోయే డిష్ అండి ఈ Aratikaya vepudu. తప్పకుండా ఒకసారి మీరు ట్రై చేసి ఎలా వచ్చిందో కమెంట్ సెక్షన్లో కమెంట్ పెట్టండి.